జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినవన్నీ విప్లవాత్మక మార్పులు, విప్లవాత్మక నిర్ణయాలు అనుకున్నాం. ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విప్లవాత్మకాలన్నీ రద్దయిపోతున్నాయా? ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దగ్గర నుంచి మొదలు పెట్టారు, ఇసుక పాలసీని రద్దు చేశారు, మద్యం పాలసీని మార్చారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ ఇంకా చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఈ సచివాలయాలు, ఈ వాలంటీర్ వ్యవస్థ ఇవి కూడా రద్దా కాదని ఇంకా కన్ఫ్యూజ్ గానే ఒక రకంగా రద్దు అయిపోయింది అనేది, వాటిని కూడా త్వరలోనే రద్దు చేస్తారు. ఇప్పుడు దీంతో పాటు జిల్లాలు, ఆయన హయాంలో ఏర్పాటు చేసిన కొత్త జిల్లాలను కూడా రద్దు చేసే దిశగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా? దీనికి సంబంధించి మంత్రుల నుంచి కొన్ని వినతులు వస్తున్నాయంట, మంత్రులు చెప్తున్నారట ఈ కొత్త జిల్లాల ఏర్పాటుతో ప్రయోజనాలు ఏమీ లేవు, అన్ని ఇబ్బందులే, ఎక్కడికక్కడ అద్దె భవనాలు, ఎక్కడ ఎవరికి సరిగ్గా కూర్చోడానికి కుర్చీ లేదు, ఆ నిలబడడానికి బెంచ్ లేదు అన్నట్టు కంప్లీట్ గా ఏదో ఆ కొత్త జిల్లాలు ఏర్పాటు చేసామని చేసి పడేశారు తప్ప దానివల్ల ఉపయోగం లేదని. నిజంగా నిజంగా ఈ కొత్త జిల్లాలు ఏర్పాటును రద్దు చేయడం అనేది సాధ్యమవుతుందా? ఆ దిశగా నిర్ణయం తీసుకునే ఆలోచన ఏమన్నా కూటమి సర్కార్ చేస్తుందా? తాజాగా ఆ ఆ తరహా ప్రకటనలు ఇవన్నీ చూస్తా ఉంటాయి. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇప్పటికే చాలా వరకు రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినవి కొన్ని కొన్ని, ఇంకా రద్దు చేయడానికి అండర్ కన్స్ట్రక్షన్ లో కూడా కొన్ని ఉన్నాయి అనేది. ఈ జిల్లాలను కూడా రద్దు చేసే ఆలోచన, రద్దు చేసే అవకాశం ఉంటుందా? ఇది ఒక మేజర్ డౌట్.
బుర్రన్నోడు ఎవడు ఇట్లాంటి తలతెక్క పని చేయడు. బుద్ధి బుర్ర ఉంటే నేను చేస్తారని అనుకోను. అదేదో అర్ధజ్ఞానం వాళ్ళు మాట్లాడటం తప్పించి చేస్తే గనక చారిత్రక తప్పిదం అవుతుంది ప్రాక్టికల్గా. ఇప్పుడు కేసీఆర్ టైంలో జిల్లాలు పెట్టాడు, విస్తరించాడు.
అవును
వాస్తవంగా మనతో పోల్చుకుంటే తెలంగాణ చిన్నది.
అవును
ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు, తెలంగాణకి పదిహేడే. అలాగే మనకి పదమూడు జిల్లాలు, వాళ్ళకి పదే.
అవును రద్దు జిల్లాలు.
వాళ్ళు ఇప్పుడు ఇరవై ఎనిమిదో ఏమో ఉన్నాయి వాళ్ళకి.
అవును.
మన దగ్గర ఉన్నటువంటిది ఇరవై ఆరు. అంటే ఇక్కడ వాస్తవంగా ఇరవై ఐదు పార్లమెంట్కి ఇరవై ఐదు అవ్వాలి, ఇంకోటి ఎక్స్ట్రాగా చేసుకొచ్చింది అప్పుడు నడిచింది.
అవును, అరకు అరకు జిల్లా.
ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే కేసీఆర్ తర్వాత కాంగ్రెస్ వచ్చింది కదా, దాన్ని తీసేస్తుంది జిల్లాల్ని, పాత పేర్లు పెడుతుందా?
లేదు, అదే అంటున్నాను, అక్కడ ఇంత హడావుడి లేదు, ఇలాంటి ప్రకటనలు లేవు. అక్కడ కూడా ముందు అద్దె భవనాల్లోనే పెట్టారు కదా, అక్కడ కూడా వ్యవసాయ శాఖ భవనాలు ఇట్లోనే కదా ముందు పెట్టింది.
అక్కడ కూడా ఐదేళ్ల తర్వాత జ్యోతి అట్లాగే రాసింది. కాకపోతే ఇప్పుడు లేకపోతే ఏం చేస్తాం? బేసిక్గా బల్లలు లేవంటే బల్లలు కొనిపెట్టాలి, కుర్చీలు లేకపోతే కుర్చీలు కొనిపెట్టాలి. ఇదివరకు స్కూళ్ళలో వస్తువులు లేవని స్కూళ్ళు తీసేస్తామా? లేదు. అసలు రాష్ట్ర విభజన ఎట్లా జరిగింది?
హ్మ్. అప్పుడు బాబు గారు అయితే చెట్ల కింద కూర్చొని పాలన చేస్తా ఉన్నారు మరి అప్పుడు.
ఆంధ్రప్రదేశ్కి ఏమైనా ఇచ్చారా? అదే మరి.
గుర్తుందో లేదో.
కాబట్టి ఇప్పటికి కూడా పూర్తి అవ్వలేదు కాబట్టి తీసుకెళ్ళి తెలంగాణలో కలిపేద్దామా?
<clears throat>
లేదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు కూడా అండర్ కన్స్ట్రక్షన్లోనే కదా ఉంది పదేళ్ల తర్వాత కూడా.
అదే కదా! అవును.
మరి కాబట్టి మూసేద్దామా? లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒకటేంటంటే జగన్ని ప్రతి అంశంలో దొంగగా చూపించే క్రమంలో అదొకటి.
అవును.
ఇవాళ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అనేక కార్యాలయాలు అద్దె భవనాల్లోనే ఉన్నాయి. స్టిల్ now Vijayawada, Guntur ఈ చుట్టుపక్కల ప్రాంతాలు బోల్డు కనబడతాయి అద్దె భవనాలు.
హ్మ్. హ్మ్. అవును.
అవి ఎవరికి అద్దెకి వెళ్తున్నాయో కూడా తెలుసు జనాలకి, ఆ భవనాలు ఎవరి దగ్గర అద్దెకి తీసుకున్నారో కూడా తెలుసు అవి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అవన్నీ నడిచిపోతాయి.
హ్మ్.
జిల్లాలకి సంబంధించి అయితే గీతే ఇంకో రెండు యాడ్ చేయాలి కానీ తీసేయడం ఉండదు.
హ్మ్. అవునా? హ్మ్. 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 హ్మ్.
రేపు నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది కదా, పార్లమెంటు స్థానాలు కూడా పెరుగుతాయి కదా.
అవును. అవును.
ఆ పెరిగినప్పుడు ఆ మూడు పెరుగుతాయో, ఐదు పెరుగుతాయి, ఏడు పెరుగుతాయో, ఎన్ని పెరిగితే అన్ని జిల్లాలు యాడ్ చేయొచ్చు,
హ్మ్. ఆహా! హ్మ్.
అంతే తప్పించి తీసేయడం ఉంటుంది అని నేను అనుకోను.
హ్మ్. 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 కానీ దీనివల్ల ఇబ్బందులు అంటే ఒకవేళ నిజంగా అద్దె భవనాలు ఉంటే ప్రాబ్లం ఏంటి సార్? ఇప్పుడు దాన్ని వీళ్ళు కంటిన్యూ చేయొచ్చు, లేదంటే ఆ, ఇంకో చోట అకామిడేట్ చేయొచ్చు. ఆ తరహా నిర్ణయాలు తీసుకోకుండా మంత్రులు కంప్లైంట్ చేయడం, ఏ- దీన్ని ఎలా చూడాలి? రాజకీయం ఇది కూడా.
కాసేపు అంటే పేపర్లో ఇప్పుడు సంక్షేమ పథకాలు నవరత్నాలు ఉన్నాయండి. ఓ పక్కన జిఎస్టీ వాళ్ళు డౌన్ అయింది, పది శాతం డౌన్ అయింది.
ఉమ్, ఉమ్,
First time minus ten percent G S T చరిత్రలో మైనస్ పది శాతం అన్నటువంటిది కరోనా టైంలో కూడా లేదు.
um, um, ఉమ్,
అంత దారుణమైనటువంటి స్థితికి వచ్చాం మనం ఇప్పుడు. ఎందుకని అంటే వ్యాపారాలు లేవు ఇక్కడ. మనం అసలు ఆదాయం సంపాదించే దాని మీద దృష్టి పెట్టట్లా, ఎంతసేపటికి రాజకీయాలు చేసుకుంటూ కూర్చుంటున్నాం.
అవును. ఉమ్,
jagan దొంగ, jagan రాక్షసుడు, jagan చేత కాదు అని చెప్పే ప్రయత్నం.
అవును.
అతను ఆ రోజున జిల్లాల పెంచడం అనేది పక్క రాష్ట్రాన్ని చూసుకుని మనం ఇక్కడ చేయకపోతే ఏంటనేది ఒకటెత్తు.
అవును.
రెండవది, జిల్లాకు ఒక మెడికల్ కళాశాల ఇస్తానంది కేంద్రం, దానికోసం అది అర్జెంటుగా విభజించింది.
అవునవును. ఉమ్, పార్లమెంట్ నియోజకవర్గం. ఉమ్,
పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో పెట్టుకొస్తే ఇరవై ఆరుకి ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు వస్తాయి.
అవును. అవును. అవును.
అందుకోసం విడది విభజించాడు అతను.
ఉమ్,
ఎందుకని ప్రతి విభజ ప్రతి దానికి ఒక మెడికల్ కాలేజీ సెంట్రల్ గవర్నమెంట్ నుండి డైరెక్ట్గా మనకు సీట్లు వస్తాయి, మెడికల్ సీట్లు, ప్లస్ ఒక హాస్పిటల్ ఫ్రీగా వస్తుంది, గవర్నమెంట్ హాస్పిటల్.
ఉమ్, ఉమ్, అవును. అవును.
కాబట్టి ఆ ఉద్దేశంతోనే అతను పెట్టింది. అంటే మన ఖర్చు తగ్గుతుంది కదా, ప్రభుత్వ ఖర్చు తగ్గుతుంది, ప్లస్ ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీ అంటే దాని డబ్బులు అదే సంపాదించుకుంటుంది కదా, సీట్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఏమో ఇది పెట్టాడు కదా పెయిడ్ సీట్లు, దాని డబ్బులు అదే సంపాదించుకుంటే హాస్పిటల్ వాళ్ళే నడుపుతారు.
ఉమ్, అవును. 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 ఉమ్, ఉమ్, అవును.
ప్రభుత్వానికి వైద్య ఆరోగ్య శాఖ ఖర్చు తగ్గి అటు నడుస్తుంది. ఇప్పుడు పోర్టుల్ని తీసుకొచ్చి కట్టించాలనుకున్నా అతను లాంగ్ స్టాండింగ్ ఆలోచన చేసుకొచ్చాడు ఒక ఆదాయ వనరుగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఖర్చులు తగ్గించుకుంటూ ఆదాయాలు సంపాదించుకునే ఎత్తుగడేశాడు. పోర్టులు, అదేంటది ఫిషింగ్ హార్బర్లు ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎందుకు కట్టాలి? డబ్బులు సంపాదించుకోవాలంటే ఆదానికి ఇస్తే ఒక్కో దానికి ఎంత వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తాడు కదా అతను లంచాలు.
అవును.
అలా కాకుండా ప్రభుత్వ రంగంలో ఎందుకు పెడుతున్నాడు అతను? అట్లాగే ఈ జిల్లాలకు సంబంధించి జిల్లాల పాలన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాకు మచిలీపట్నం హెడ్ క్వార్టరు ఇదివరకు, మచిలీపట్నానికి ఎప్పుడు పోవాలి మేము కలెక్టర్ని కలవాలంటే? కానీ జిల్లాలో అతిపెద్ద ఊరేది విజయవాడ.
అవును.
మరి విజయవాడ పెద్ద ఊరు ఉంటే మచిలీపట్నంకి ఏంటి? ఇప్పుడు మీ జిల్లానే చూడండి, తూర్పుగోదావరి, రాజమండ్రి బిజినెస్ అంతా నడుస్తుంది.
అవును.
హెడ్ క్వార్టర్ కాకినాడ, అటు మారుమూల ఉంటుంది.
కాకినాడ
పోనీ మధ్యలో ఉంటే ప్రాబ్లంలే. ఇప్పుడు ఏమన్నాము, ఆంధ్ర రాజధాని విజయవాడ ఈ అమరావతి అనేది జంక్షను ఆ మూల నుండి ఈ మూలకి, ఈ మూల నుండి ఆ మూలకి వెళ్లకుండా అన్నారు కదా. మరి అట్లాగే తూర్పుగోదావరికి కృష్ణా జిల్లాలకి ఆ మూల ఎందుకుంది?
అదే కదా.
అట్లాగే గుంటూరు బాగానే ఉంది, మళ్ళీ పశ్చిమ గోదావరి బాగానే ఉంది, ఏలూరు.
అవును.
కొన్ని జిల్లాలకి ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు అట్లాంటిది పరిష్కరించబడ్డాయి కదా ఇప్పుడు వాటిట్లలో. సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. అరే ఒక కాపురం దగ్గరే బోల్డు సమస్యలు వస్తాయి. అట్లాంటిది ఈ సమస్యలో పెద్ద లెక్క కాదు. ఏదో రాస్తుంటారు, హడావిడి నడుస్తూ ఉంటుంది. అంటే మన సంక్షేమ పథకాలు మనం పూర్తి చేయలేనప్పుడు ఎదురు వాళ్ళ మీదనే ఏదో ఒకటి నెపంతో రోజు చర్చ అటుకు దారి దారి మళ్ళిస్తే సరిపోతుందన్న రూట్లో నడుస్తుంది అంతే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి టైం సరిపోలేదా? అప్పుడు అంత అవకాశం లేదా? విభజన అయితే చేసేసారు తప్ప అధికారులకు పూర్తిగా ఏమి ఏర్పాట్లు చేయకపోవడం ఇవన్నీ.
ఎవడండి నేల మీద కూర్చునేది? నేల మీద కూర్చుంటుంటే చూస్తా ఊరుకుంటారా? ఈ పాటికి ఎంత రచ్చ నడుచుద్ది? ఇప్పుడు మౌలిక సదుపాయాల కల్పన అనేది ఒక దశ ఉంటుంది. ఒకేసారి అన్నీ గట్టిపడేయలేరు కదా. నాడు నేడు కింద అన్నీ ఒకేసారి గట్టేయలేదుగా.
అవును.
ఇప్పుడు మీకు ప్రతి గ్రామంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, అట్లాగే హాస్పిటల్, ఈ మూడు కట్టారు కదా.
అవును.
ఈ మూడిట్లో అన్నీ కట్టారా? వందకి డెబ్బై ఎనభై అయినాయి. అంటే ఇయే బోల్డ్ పని పడింది కదా గవర్నమెంట్కి. అసలు సచివాలయాలు కట్టకపోతే డబ్బులు అని డబ్బులు మిగుల్చుకుని ఇవన్నీ కట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ డివిజన్ అనేది చేసుకొచ్చాడు అతను. అందులో ఫస్ట్ ప్రయారిటీ ఏది? జిల్లా హెడ్ క్వార్టరా ఇదే. జిల్లా హెడ్ క్వార్టర్కి ఎందుకు వెళ్తాం? కలెక్టర్ ఆఫీస్కి. ఇక్కడ పని జరగనప్పుడు వెళ్తాం.
అవును.
ఇక్కడే పని జరిగితే అక్కడ ఇంకేం పని మనకి? అది ఇక్కడ లాజిక్. ముందు వీటి మీద కాన్సన్ట్రేట్ చేసుకొచ్చాడు అతను.
అవును.
కాబట్టి జిల్లాలకు సంబంధించి ఉంటుంది. కొన్ని చోట్ల ఆల్రెడీ ఉన్న భవనాలు వాడారు.
ఇప్పుడు విజయవాడలో ఆల్రెడీ ఉన్న భవనాలు కలెక్టర్ ఆఫీస్ అయ్యి కొత్తగా అద్దెకి తీసుకోనక్కర్లా, కానీ వివిధ శాఖలు అద్దెకి తీసుకోవాలి కదా మచిలీపట్నం దగ్గర అయ్యి సహజంగా ఉంటుంటాయి ఇవన్నీ.
అవును. అవును అవును తీసుకోవాలి.
ప్రతి ఏది కేసీఆర్ స్టైల్లో ప్లాన్ చేయాలి. ప్రతి జిల్లాలో కూడా ఒక పెద్ద ల్యాండ్ బ్యాంక్ తయారు చేసి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు తీసి అక్కడే అన్నీ కట్టాడు చూడండి ఆయన. సచివాలయము, అదే అక్కడ జిల్లా కలెక్టర్ ఆఫీసు, అలాగే అన్ని జ ఏది జిల్లాకు సంబంధించిన అన్ని కార్యాలయాలు, పంచాయతీ రాజా, రెవెన్యూనా అన్ని కార్యాలయాలు ఒక చోటకే తెచ్చిపెట్టాడు అతను బిల్డింగ్లు.
అవును.
ఆ టైప్లో చేయమని అనుకోవడం చెయ్యాలనుకోవడంలో తప్పులేదు. ఇప్పుడు ఈ వార్తల తర్వాత ఆ రూట్లో బాబు గారు ఆలోచిస్తే ఆయన విజన్ బాగుంటుంది, అంతేగాని ఎత్తేస్తే అది విజన్ అవ్వదు.
అవును. అవును అవును. కానీ ఒకటి సార్, ఇప్పుడు డిఫరెన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు నిజంగా విప్లవాత్మక మార్పులైనా, ఒక ఆర్బీకేలు పెట్టినా, విలేజ్ క్లినిక్లు పెట్టినా, సచివాలయాలు పెట్టినా, ఆయన ఏదో పాత తీసేసి పెట్టాలని అనుకోలేదు. ఆయన ఇచ్చిన హామీలు నవరత్నాలకు అనుకూలంగా ఆయన ఒక రకమైన పాలన చేయాలని చెప్పి చేశారు. కానీ ఇక్కడ మార్పులు చూస్తా ఉంటే ఇప్పటికి తీసేసిన, ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన, ఇసుక పాలసీ మార్చినా, మద్యం పాలసీ మార్చినా, ఇవన్నీ ఏది చేసినా సరే ఓకే, జిల్లాల విభజన రద్దు చేస్తారు లేదా పక్కన పెడితే మిగిలిన వాటిల్లో రేపొద్దున ఈ కూడా తీసేస్తారా? ఆ ఇప్పటికే సచివాలయ వ్యవస్థ ఉంటుందా లేదనేది లేదు. అలాగే విలేజ్ క్లినిక్లు, ఆర్బీకేలు ఆయన పెట్టిన అంటే తమ మార్కు కోసం రద్దు చేయడం వేరు, ఆ లేదంటే ఎదుటి వాళ్ళ మార్కు చెరిపేయడం కోసం రద్దు చేయడం వేరు. ఇక్కడ రెండోది చాలా స్పష్టంగా కనిపిస్తున్నా. ముందు ముందు ఈ రద్దు పోనీ జిల్లాల విభజన పక్కన పెడదాం, మిగిలినవి కూడా రద్దు అవుతాయేమో అని ఒక డౌట్, అది జరుగుద్దా?
సింపుల్ లాజిక్, రాబోయేటటువంటి రోజుల్లో వాళ్ళు తీసుకునే నిర్ణయం ప్రజల మీద ప్రభావితం అవుతుంది. దాంట్లో ఏంటనేది వాళ్ళు చూసుకోవాలి. జిల్లాది రద్దు చేసినా, లేకపోతే సచివాలయ వ్యవస్థ రద్దు చేసినా, వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసినా దానికి తగ్గట్టు ఆల్టర్నేటివ్ ఉంటే పర్లేదు. ఇప్పుడు ఏదో బాబు గారు చెప్తున్నారు వాట్సాప్లోనే అన్నీ వచ్చేస్తాయి అనేది, అదేదో అమల్లోకి వచ్చేస్తే గొడవ ఉండదు.
అవునా?
అప్పుడు వాలంటీర్ గురించి వీళ్ళ గురించి ఆలోచించరు. ఇక డబ్బులు పెన్షన్ కూడా శుభ్రంగా అసలు అకౌంట్లోనే వేసేస్తే ఇంకా బాగుంటుంది కదా చేతికి ఇవ్వడం కంటే.
అవును.
అయితే కాకపోతే అప్పుడు వృద్ధులు ఇబ్బంది పడతారు.
అవును.
కాబట్టి అవి దృష్టిలో పెట్టుకుంటే సరిపోతుంది. ఏదైనా సరే ఇంతకంటే మెరుగైన పాలన అందించాలనుకుంటాం తప్పులేదు. ఆ మెరుగైన పాలన ఏంటన్నా చూపి చూస్తుంటారు జనం.
అంటే గత ప్రభుత్వ నిర్ణయాలు రద్దు చేయడం కూడా మెరుగైన పాలనలోకి వస్తుందేమో.
తప్పేం లేదు, అది ఎందుకు లేదు? అంతకుముందు ఇప్పుడు చంద్రబాబు హయాంలో కొన్ని జగన్ రద్దు చేయలేదు అన్న క్యాంటీన్లు ఇట్లాంటివి.
అంటే ఇప్పుడు వీళ్ళు గర్వంగా చెప్పుకుంటున్నారు సార్, చెత్త పన్ను రద్దు చేసామని చెప్తుంది ప్రస్తుత ప్రభుత్వం. ఇంతకుముందు గత ప్రభుత్వం చెత్త పన్ను వేసి భారీగా వసూలు చేసింది, జనాల దగ్గర దోపిడీ చేసింది అనేది. అది జనాలు రద్దు చేసిందని సంతోషిస్తారా? రద్దు చేసిన తర్వాత వచ్చే పరిణామాల్ని ఇప్పుడు దాన్ని చూసి బాధపడతారా?
ఇప్పుడు బేసిక్గా ఒకటండి, చెత్త పన్నుకి మెయిన్ రీజన్ ఏంటి?
రేపొద్దున ఇది కూడా అలాగే జరుగుద్ది కదా.
లంచాన్ని చట్టబద్ధం చేశాడు అతను. నాకు తెలిసి మన నెల దగ్గరికి చెత్త తీసుకెళ్లే వాళ్ళకి నెలకి ఎంత డబ్బులు ఇవ్వడం అనేది మనకి ఎప్పటి నుంచో అలవాటు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది ఇస్తేనే వచ్చి తీసుకెళ్ళేవాళ్ళు.
హ్మ్.
నిజంగా బాధ్యతగా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నారా?
హ్మ్.
లేదు. ఆ లంచాన్ని ఇతను ఏం చేశాడు, వాళ్ళకి ఇచ్చేది ఎందుకు, మనకు తీసుకోండి, ప్రభుత్వానికి తీసుకోండి, ప్రభుత్వం తరపున ఎట్లాగ జీతాలు ఇస్తున్నాం కదా అన్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ వందకి ఎనభై శాతం అమలు కాల, అమలైంది ఇరవై శాతమే.
అదే. అవును.
వ్యాపారుల దగ్గర వాళ్ళ దగ్గర వ్యాపారుల దగ్గర కూడా డబ్బులు వసూలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే జనానికి ఏం భారం అయిందంటే రెండు రకాలైనవి, లంచము తగ్గలే ఇక్కడ, ప్లస్ ఈ ట్యాక్స్ అయ్యింది కాబట్టి విరక్తి వచ్చింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు కలెక్షన్ చేసుకెళ్ళేవాళ్ళు కరువు అయ్యారు.
అవును. ఆ!
ఇదివరకు రోజు ఇడిచి రోజు కంపల్సరీగా వచ్చేవాళ్ళు వేలేయడము ఇదంతా.
అవును.
ఇప్పుడు ఎప్పుడు వస్తున్నారో కూడా తెలియట్లా, డబ్బులు డబ్బులు మళ్ళీ అడుగుతున్నారు.
హ్మ్. అవును. అది అలాగే ఇవ్వాలి తప్పదు.
కాబట్టి ఇది జనం చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మద్యం jagan పెట్టిన పాలసీ బాగాలేదా బాగుందా జనం చూస్తారు కదా.
హ్మ్.
ఇప్పుడు తాగేవాడికి హ్యాపీ, తాగేవాడి వల్ల ఇబ్బంది పడేవాడికి బాధ.
అదే కదా! హ్మ్. హ్మ్.
అలాగే స్కూళ్ళు, ఇదివరకు ఫీజు రియంబర్స్మెంట్, ఇప్పుడు విద్యా దీవెన, వచ్చేవాడికి సంతోషం, రానివాడికి బాధ.
అవును. హ్మ్. అంతే. అవును.
అప్పుడు స్కూల్లో వాళ్ళు బాధపడ్డారు, ఇప్పుడు స్కూల్లో వాళ్ళు సంతోషపడతారు, తల్లిదండ్రులు బాధపడతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతిదానికి ఫైనల్ అల్టిమేట్గా ఎవరికి ఎక్కువ ప్రయోజనం, ఎవరికి ఎక్కువ నష్టం, అది భవిష్యత్తు తేలుస్తుంది.
అదే కదా! హ్మ్. రైట్. రైట్. చూద్దాం, నిజంగా జిల్లాల విభజనకు సంబంధించి ఒక నిర్ణయం ఏమైనా తీసుకోబోతుందా ప్రస్తుత ప్రభుత్వం, లేదా ఇది కేవలం jagan చేసిన తప్పు, లేదంటే jagan చేసిన తప్పిదాల్లో ఇదొకటని చెప్పే ప్రయత్నమేనా? నిజంగా అదే కనుక జరిగితే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? అది సాధ్యం అవుతుందా జిల్లాల విభజనని రద్దు చేయడం అనేది? చూద్దాం ఏం జరుగుతుంది.